వైసీపీ ఎమ్మెల్సీ Botsa Satyanarayana మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
సూటిగా అడుగుతున్నాం. కాబట్టి ఇది ఈ ముసుగులో ప్రైవేటు పరం చేసే వ్యవ చేసే కార్యక్రమంలోనే ఈ ప్యాకేజీ ఇచ్చారనేది మా తాలూకా పూర్తి అభిప్రాయంగా మీకు తెలియజేస్తున్నాం. దీని ఈ అభిప్రాయం దీని ద్వారా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద చెప్తున్నాం, దయచేసి ప్రజల్ని మోసపరచకండి, మభ్యపెట్టకండి. ఎందుకంటే నాలుగు నెలలైన జీతాలు లేవు. మరి జీతాలు దీంట్లో దీంట్లో జీతాలు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు జీతాలు ఈ ప్యాకేజీలో? ఎందుకోసం ఆపుతున్నారు? పక్కలో ఉన్న కర్ణాటక రాష్ట్రానికి వచ్చి పదిహేను వేల కోట్ల ప్యాకేజ్ ఇచ్చారు. దానికంటే పది రెట్లున్న సామర్థ్యం ఉన్న మన ఫ్యాక్టరీకి వచ్చి పద పదకొండు వేల కోట్లు ఇచ్చారు. ఆకిచ్చిన పదిహేను వేల కోట్లలో ఉన్న జీతాలు కానీ, బత్యాలు కానీ, ఎస్టాబ్లిష్మెంట్ కానీ, లేదు ముడిసరి కొనుక్కోవడానికి కానీ దేనికి ఎనీ రిస్ట్రిక్షన్ ఏమీ లేదు. ఈ ఇచ్చిన పదకొండు వేల కోట్లకి ఎన్నో నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలు ఏంటి? అప్పులు వడ్డీలు తీర్చుకోవడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు. మరి ఏ రకంగా సర్వైవ్ అవుతుంది? ఏంటి మీ తాలూకా యాక్షన్ ప్లాన్? చెప్పారు కదా నిన్న నాయకులందరూ, కూటమి నాయకులందరూ కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు కదా. మీరు ఇవ్వండి కార్యాచరణ, మీరు చెప్పండి కార్యాచరణ. నేను ఆశ్చర్యపోయాను. అందులో ఒకరిద్దరు నా నాతో కొలీగ్స్ ఉన్నారు, అందులో సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. ఇంత క్లారిటీ లేని ఈ మాటలు దేనికి? అందుకు తీవ్ర అందుకే ఈరోజు మేము ముందుకు వచ్చాం. దీంట్లో ఏదో మతలబు ఉన్నది. ఇది పూర్తిగా ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు అనే నినాదం ఏదైతే ఉందో, మా సెంటిమెంట్స్ ఏదైతే మన సెంటిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఉక్కు ఫ్యాక్టరీ మనుగడ కోసం ఈ ప్యాకేజీ కాదు. నిన్న మా అధ్యక్షుడు, మా పార్టీ విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడు కొంతవరకు దాన్ని ఉపశమనం అను అని చెప్పిన మాట వాస్తవం. కానీ నేనైతే మాత్రం దీన్ని ఉపశమనం చెప్పడానికి నేను తయారుగా లేను.
ఇది ప్రలోభ పెట్టి ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసే భాగంలో భాగమని చెప్పని నా మా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే మొన్న రోజు తిరుపతిలో జరిగిన ఒక సంఘటనని మీ అందరికి కూడా మనం మీతో మీతో మీ ద్వారా ప్రజలకు కూడా చెప్పాం. ఇది పూర్తిగా ప్రభుత్వం తాలూకా అసమర్థత వల్ల, అలసత్వం వల్ల జరిగిన సంఘటన అని చెప్పి. ఎందుకంటే గత ఐదు రోజులుగా చూస్తున్నాం మహా కుంభమేళ కోట్లాది మంది ప్రజలు ఏ విధంగా అక్కడ కుంభమేళ జరుగుతుందో పత్రికలో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, వింటున్నాం. కానీ ఇక్కడ జరిగిన సంఘటనని చూస్తే కడుపు తరుక్కుపోతుంది. వారికి, ఈ ప్రభుత్వానికి ఆర్భాటం తప్ప, వాళ్ళకి ప్రచార తపనే తప్ప ప్రజల మానవ వాళ్ళ తాలూకు ప్రజల తాలూకు ప్రాణాల మీద వాళ్ళకేమి వాళ్ళు భద్రత కల్పించాలనే భావన కానీ ఆలోచన కానీ లేని విషయం తేటతెల్లమైంది. సాక్షాత్తు కేంద్ర హోంశాఖ కూడా దాని మీద నిన్న రావడానికి కొంచెం ప్రయత్నం చేసింది. నిన్న వచ్చిన హోంమంత్రి గారి తాలూకా ఏదైతే లంచ్ మీటింగో డిన్నర్ మీటింగో ఉందో అది దాన్ని ఉపయోగించుకుని వాళ్ళ రాణి కంటే పరువును కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ పరువు కాదు సమస్య, జరిగిన సంఘటనకి పూర్వపరాజ తలకపోకుండా ఉంటే అది మన పరువును కాపాడుకోవడం, ఇంకోసారి పునరావృతం కాకుండా ఉంటే అది మన సమర్థతకి నిర్ణ నిదర్శనం. కానీ ఇది కాదు. అందుకే ఆ రోజు నేను మీకు మీ ద్వారా చెప్పాను, ఏదైతే హైకోర్టు ఉందో న్యాయస్థానం, రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి గారు ఆలోచన చేసి సోమోటోగా మీరు వచ్చి ఎంక్వైరీ జరపాలని కోరాము. పత్రికలో వచ్చింది చూసి నిన్న రోజు నేను అందుకే ప్రధాన న్యాయమూర్తి గారికి జరిగిన సంఘటనలన్నింటినీ కూడా పత్రికలో వచ్చిన ప్రతి అంశాన్ని నేషనల్ మీడియా, స్టేట్ మీడియాలో వచ్చిన అన్నింటినీ పెట్టి ఒక లేఖను కూడా వారికి పంపించాను. దయచేసి తావులేదు. ఇంకో సంఘటన.